యేసు ప్రభు కూడా అదే చెప్పాడు.
మన కడుపులో ఎలాగున్నా పైకి మంచిగా ఉండాలి.
ఏటని? నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించాలి చెప్పారు.
సరే, వాళ్ళ గురించి
ఆవిడ పిల్లలు కారా?
అందరినీ ప్రేమించాలి, ప్రేమించే గుణం ఉండాలి.
అందరినీ ప్రేమించాలి
ఇప్పుడు మేము కూడా మిమ్మల్ని ప్రేమించి వచ్చాం, మేము ఎవరు తెలియదు కదా, కానీ మిమ్మల్ని ప్రేమించే కదా వచ్చాం.
అంతే కదా. ఆ,
ఏమి ప్రేమించుకోవాలంటే మా ఫ్రెండ్స్ ఉన్నారు, అమ్మాయిలు అబ్బాయిలు అందరూ ఉంటారు కదా, వాళ్ళే కదా లవ్ చేసుకుంటారు.
ఉంటారు.
మరి మిమ్మల్ని ఎందుకు ప్రేమించాం మేము?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నపూర్ణ గారు వాళ్ళ ఇంటికి వచ్చాం ఈరోజు వాళ్ళకి హెల్ప్ చేయడానికి. సో అప్పుడు మా అమ్మ వచ్చారనమాట. ఆ తర్వాత మేము చెప్పాము, రెడీ అవ్వండి, మనం బయటికి వెళ్దాం, మీకు ఒక చిన్న సర్ప్రైజ్ ఉందని చెప్పేసి. అయితే మేము వెయిట్ చేస్తున్నాం, వాళ్ళు రెడీ అయ్యి వచ్చారు. వాళ్ళని తీసుకొని ఆ ఆటోలో ఎక్కించుకొని తీసుకెళ్దామని చెప్పేసి మేము అనుకున్నాం. వాళ్ళకి తెలియదు మేము ఎక్కడికి తీసుకెళ్తున్నాం అనేది. కానీ వాళ్ళకి తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సినవన్నీ కొనాలని మేము అనుకున్నాం. అయితే దానికి ముందు వాళ్ళు ఆకలేస్తుంది, మేము ఇంకా టిఫిన్ చేయలేదు అన్నారు. అయితే టిఫిన్ తీసుకెళ్ళి టిఫిన్ షాప్ దగ్గర ఆపి వాళ్ళకి ఇప్పించామన్నమాట.
ఏమవుతారు మీరు ఇద్దరు? మీ అమ్మగారా?
మరి కొడుకు వాళ్ళు లేరు కదా, పోయారు కదా.
ఆ ఇల్లు ఉంది కదా, ఇల్లు ఎవరిది? మీదేనా? సొంతదేనా?
ఇది అద్దె 4000.
అద్దెనా? అదే పండగ పోతా మీకు ఏమైనా హెల్ప్ చేద్దామని నేనైతే గాజువాక నుంచి వచ్చా.
అమ్మ మీరా రాజు వచ్చారా?
ఆ, మేము ఈ పిల్లలందరం మీలాంటి వాళ్ళకి, ఏ ఆధారం లేని వాళ్ళకి మేము హెల్ప్ చేస్తూ ఉంటాం అనమాట.
అయితే టిఫిన్ చేసిన తర్వాత అలా ఆటోలో వస్తున్నాం. అయితే రిలయన్స్ ఫ్రెష్కి వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాం అనమాట. వాళ్ళకి తెలియదు ఎక్కడికి వెళ్తున్నాం. అయితే దిగిన తర్వాత ఎక్కడ బాబు ఎక్కడ తీసుకొచ్చారని అన్నారు. పదండి లోపలికి పదండి అని తీసుకెళ్ళిన తర్వాత ఆ మామగారు అక్కడ చూసి షాక్ అయ్యారు. ఇలాంటి దానికి నేను ఎప్పుడూ రాలేదు, ఫస్ట్ టైం రావడం అని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. అలా ఫ్యామిలీ అందరూ ఫుల్ షాక్లో ఉన్నారనమాట, ఇంత పెద్ద షాప్లోకి మమ్మల్ని తీసుకొచ్చారా అని చెప్పేసి. అయితే మీకు కావాల్సినవన్నీ తీసుకోండి అని చెప్తే వాళ్ళకి ఏమేమి అవసరమో అవన్నీ చెప్తున్నారనమాట. మన టీం అందరూ హెల్ప్ చేస్తున్నారు ఏమేమి తీయాలో ఏంటనేది.
ఇంకోటి
ఏం కావాలి?
ఇంకోటి కావాలా? మీకు ఉపయోగపడేవేనా? వేస్ట్ ఇవన్నీ ఉపయోగపడతాయా? ఆ?
అయితే ఇంకా ఏమైనా అవసరం ఉన్నాయమ్మా, ఇంకేమేమి చేసుకుంటారు, మీ ఇంట్లో ఏమేమి వండుకుంటారు అని చెప్పేసి ఇంకా అడగడం జరిగింది. ఇంకా రైస్ బ్యాగ్ ఇంకా చాలా వస్తువులు బయట కొందామని చెప్పేసి ఆవిడ అన్నారు. అయితే అన్నప్పుడు సరే అనుకుని మేము సరే ఇప్పుడు ఉన్న వస్తువులన్నింటినీ బిల్ వేయించేద్దాం, తర్వాత అవన్నీ తీసుకుందాం పదండి అని చెప్పేసి అన్నాం. ఆ తర్వాత మేము మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయిపోయాం. ఇంకా సామాన్లన్నీ కొనేసాం, బయట కూడా అన్నీ కొనేసిన తర్వాత మేము వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసాం.
నమస్తే అమ్మా.
నమస్తే.
ఎలా ఉన్నారు మీరు?
ఇది బాగానే ఉన్నామమ్మ. మరి అలాగే పరిస్థితి, మరి ఏం చేస్తా.
ఏమిటి మీ అసలు మీ సమస్య, మీ బాధలు ఏమిటి మాకు కొంచెం షేర్ చేస్తారా?
మరి ఇంతవరకు బాగానే ఉండేది కానీ మరి ఇప్పుడు కొంచెం ఏజ్ అవ్వడమును, మరి ఇబ్బందుల వల్ల పరిస్థితి ఎవరికి వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల ఎదుగొచ్చి ఉండటం వల్ల మనకు కొద్దిగా సమస్యల కింద ఉన్నది.
హ్మ్. హ్మ్.
తయారు చేసి అమ్ముతానన్నారు కదా, ఎప్పటి నుంచి ఇది వ్యాపారం చేస్తున్నారు మీరు?
ఈ పిల్ల చిన్నప్పటి నుంచి
అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది సుమారుగా?
30 ఏళ్ళ పైన అయిపోతుంది బాబు.
నాకు తెలియదు, కనపడదు,
ఎంత అమ్మాయి?
చెప్తానండి, కేజీ
పోయే కళ్ళు అన్నీ పోయాయి.
ఆ?
కేజీ ఎంత 120, పకోడీ బండి లేదు 15 కట్ట అంటారు.
ఆ? 100 100 చేస్తే 20 రూపాయలు ఇస్తారు.
హ్యాపీగా నలుగురు వచ్చారు, రేషన్ ఇచ్చారు యేసుప్రభు దయ వల్ల.
ఆ, ఆ.
నేను ఆగి ఇక్కడ పడుకుంటాను.
వండి కట్టు తినడం ఏదో బాధపడుతున్నామమ్మా, ఎవరైనా వచ్చి సహకారం చేస్తే బాగుండని అనుకుంటాం.
ఇంకా నాకు మీరు ఏం చేయకపోయినా పర్లేదు, ఇంత చేశారు చాలు.
<chuckles>
యేసు ప్రభు దయ వల్ల.
ఎవరండ్రా మళ్ళీ
మీ ఆరోగ్య సమస్యలు ఏంటమ్మా?
మా ఆరోగ్య సమస్యలు అంటే మరి ఏం చేస్తాం బాబు, మరి బాగోపోయిన తర్వాత అలాగ ఉంటుంది, రోజు బాగున్నట్టు బాగాలేనట్టు.
ఏం బాగోలేదు మీకు?
కాకపోతే దీనికి పెద్ద ఆపరేషన్ తరచుగా చౌక చెప్పాను కదా, ఆపరేషన్ చెవు వినిపించదు.
ఉమ్, ఉమ్.
మీ సంఘం తరపున చాలా హెల్ప్ సహాయ సహకారాలు అందుతారు అన్నమాట. అలాగే మీకు పెదగదిలోనే మేయర్ ఆఫీస్ ఉన్నది. మీకు అదృష్టవశాత్తు దగ్గరే, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకసారి మేయర్ని కలిస్తే మీకు కావాల్సిన సహకారం అందిస్తారు. మీలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడానికి గవర్నమెంట్ ఉన్నది. ఒకసారి మీ కలవండి, ఒకసారి వెళ్ళండి. టైం పడుతుంది, కొంచెం ఆలస్యమైనా సరే చేస్తారు.
అమ్మా, ఇప్పుడు మీ వయసు అనేది పెరుగుతుంది కదా! మీరు పరిశుభ్రంగా ఉండాలి. ఇంటి చుట్టుప్రక్కల అంతా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తినే తిండి మంచిగా తినాలి.
నీళ్ళు వేడి చేసుకొని మాత్రమే త్రాగండి, సరేనా?
అలాగే.
ఎందుకంటే ఇప్పుడు వాతావరణంలో బాగాలేదు కదా, మీకు ఆరోగ్య పరిస్థితి ఏమి బాగోలేదు.
అవును.
వయసు అవుతున్న కొద్దీ మనకి కొంచెం పరిశుభ్రంగా ఉండాలి, చుట్టుప్రక్కల అంతా పరిశుభ్రంగా ఉండాలి, మనం మంచి ఫుడ్ తినాలి. మీకు ఇల్లంతా నీట్గా ఉంచుకోండి.
ఇల్లు నీట్గా ఉంచుకోవాలి, పరిశుభ్రత ఉండాలి.
మూడు పూట్ల మీరు అన్నం తినగలుగుతున్నారా మరి?
లేదండి, తినాలంటే తింటున్నాను, లేదు ఒకవేళ ఇబ్బందిగా ఉన్నా కూడా ఏదో ఉండి లేనట్టు తిని ఏదో ఇబ్బంది పడినా మాలో మేము సమస్య పెట్టుకుని ఉంటున్నాము. ఎవరైనా సహకారం చేస్తారా, ఏమైనా దేవుడు చూస్తే బాగుండని అని అనుకుంటున్నాము.
మామగారు ఏం పేరు మీ పేరు? ఏం పేరు మీ పేరు?
అన్నపూర్ణ.
మీ పేరు?
నాగమణి.
నాకు
మీరు మాకు ఇంతకు ముందు తెలుసా?
లేదు.
నన్ను ఎప్పుడైనా చూసారా?
లేదండి.
మొన్న ఎప్పుడో చూశాను.
లేదండి.
మొన్న వీడియోకి వచ్చినప్పుడు చూసారు. ఇంకా ముందు ఎప్పుడైనా తెలుసా?
అదే అన్నాను,
తెలియదండి.
తెలియదు కదా.
తెలియదు.
మేము JOYTOGIVE అనే గ్రూప్ అనమాట మాది.
ఆహా.
JOYTOGIVE group అనేది ఏంటంటే ఫ్రెండ్స్ ఇప్పుడు ఉన్నామా, మీ దగ్గరకు వచ్చామా, మేమందరం ఒక టీము.
అవును.
మేమందరం కలిసి మేము ఏం చేస్తామంటే లేని వారికి మా వాళ్ళు మా అని మేము ప్రేమించి మేము హెల్ప్ చేస్తాం. అర్థమవుతుందా? ఇప్పుడు మిమ్మల్ని ప్రేమించి మేమందరం కలిసి మీ దగ్గరకు వచ్చాం, ఓకేనా?
వచ్చారు.
ఆ బ్రదర్ హెల్ప్ చేశాడు, మీకు స్పాన్సర్ చేశాడు, వాహిని, ఇంగో రాజు, నేను, ఇప్పుడు మేమందరం కలిపి ఏం చేసాం, JOYTOGIVE group తరపున
మీరందరూ కలిపి.
ఒక మంచి పని చేశారు. రెండు ప్రాణాలు నిలబెట్టారు,
రెండు పానాలు
రెండు కాదు మూడు.
చచ్చిపోకుండా. నిజం ప్రాణం ఏడుపు వచ్చింది, చచ్చిపోదాం అనిపించింది రాత్రంతా.
అలా అనుకుంటే అందరూ దేవత.
అలా తిరిగిపోతుంది.
మేమున్నాం మీతోటి, ఓకేనా? మీరు ధైర్యంగా ఉండాలమ్మా, ఓకే?
అలాగేనండి ఉంటాం.
మీకు ఎప్పుడైనా ఏదైనా అవసరం వస్తే మేమున్నాం అని గుర్తుపెట్టుకోండి.
అన్నీ పాప అడిగారు.
అమ్మా మీకు మంచిగా అన్ని అవసరమైనవి తీసుకున్నారు కదా?
అవసరమైనవి కొన్నారు మీరు.
మీరు మంచి కాస్ట్లీ అన్నీ తీసుకున్నారా? ఏమైనా లేనిపోనివన్నీ ఇచ్చేసామా మేము? మీకు నచ్చినవే తీసుకున్నారా?
లేనిపోని అన్నీ ఇవ్వలేదు, నచ్చినవి ఇచ్చారు.
అసలు మాకేమి పని, మీరు వచ్చారు నాకు అంతే చాలు.
ఇంకేమి ఇచ్చారు? ఇదిగో అన్నీ అవసరమైనవి ఇచ్చారు.
మీరు వచ్చారు నాకు చాలు, నా ప్రభు చూస్తే చాలు, ఇవన్నీ నాకు వద్దు.
సో ఈరోజు మీకు ఏమనిపించింది?
ఈరోజు హ్యాపీగా సంతోషంగా ఉంది. మనకైనా ఒక మనుషులు ఉన్నారు, వచ్చారు, సహకారం చేశారు, మనకి ఇచ్చారు. మనం సంతోషంగా తిని హ్యాపీగా ఉండొచ్చు అనేసి భగవంతుడి దయ వల్ల మీరు ఇలాగే బాగుండాలి. మీరు ఇంకా హెల్ప్ చేస్తూ ఉండాలి, బాగుండాలి. దేవుడు మీ అందు చూడాలి, మా అందు చూడాలి, మేము బాగోవాలని కోరుతున్నాం. మీరు బాగుంటే చాలు.
మీరు ఈ వయసులో ఎక్కువ కష్టపడుతున్నారు కాబట్టి, ఓకేనా, ఒక నెలకో 2 నెలలకో సరిపడా కొన్ని సామాన్లు మీరు కొనుక్కున్నారు. అయితే ఇప్పుడు ఏంటంటే మీకు వచ్చే అమౌంట్లో మీరు నెల నెల ఎంతో కొంత సంపాదించుకుంటారు, ఓకేనా? ఇప్పుడు సంపాదించుకుంది ఏం చేయాలంటే కొంచెం దాపెట్టుకోండి. దాపెట్టుకొని ఈ నెల అంతా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదా వీటన్నిటికీ, ఓకేనా? ఇవన్నీ ఇచ్చేసాం కదా, మీరేం ఇప్పుడు ఏం చేస్తారంటే అమౌంట్ కొంచెం దాపెట్టుకున్న డబ్బులు అవి వచ్చే నెలకి మళ్ళీ మీరు యూజ్ చేసుకోవాలి, ఓకేనా?
మన వాళ్ళు ఇద్దరు ఉన్నారు, దాచుకుంటారు రా మరి, వాళ్ళు వచ్చి పడిపోతారు.
ఇప్పుడు సర్వైవ్ అవ్వడానికి మేము ఇచ్చాం, వచ్చే నెల వస్తామో రామో, ఎక్కడ ఉంటామో, ఎవరైనా వస్తారో రారో, పని చేస్తామో చేయమో. సో ఈ రోజు మీరు డబ్బులు కూడబెట్టుకుంటే ఏమైంది, ఈ వీటన్నిటికి తగ్గట్టు సామాన్లకి మీరు ఖర్చు పెట్టే డబ్బులు దాపెట్టుకుంటే వచ్చే బాగుంటది.
అలా రేపు అనేది ఆలోచించి ఉంచుకోవాలి.
అప్పుడు మళ్ళీ ఆకలితో ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి. సో మీరు ఏం చేయాలంటే మీరు చేస్తున్న పనిలో కొంచెం డబ్బు తీసి దాపెట్టుకోండి, ఓకేనా? దాపెట్టుకొని తర్వాత సర్వైవ్ అవ్వడానికి, అంటే తర్వాత బతకడానికి ఉపయోగించండి, ఓకేనా?
అలాగే
ఎప్పుడైనా ఏదైనా అవసరం వస్తే JOYTOGIVE friend, మేము మన వాళ్ళము, బిడ్డల లాంటి వాళ్ళం, మేము అందరం ఉన్నామని గుర్తుపెట్టుకోండి.
అలాగే అంత మాట అన్నారు చాలు.
మా అందరినీ ప్రేమించాలి, ప్రేమించే గుణం ఉండాలి.
ఆవిడ పిల్లలు కారా? అందరినీ ప్రేమించాలి
ఇప్పుడు మేము కూడా మిమ్మల్ని ప్రేమించి వచ్చాం, మేము ఎవరికి తెలియదు కదా, కానీ మిమ్మల్ని ప్రేమించే కదా వచ్చాం.
అంతే కదా.
మేము ప్రేమించుకోవాలంటే మా ఫ్రెండ్స్ ఉన్నారు, అమ్మాయిలు అబ్బాయిలు అందరూ ఉంటారు కదా, వాళ్ళే కదా లవ్ చేసుకుంటారు.
ఉంటారు.
మరి మిమ్మల్ని ఎందుకు ప్రేమించాం మేము? యేసు ప్రభు కూడా అదే చెప్పాడు, ఏటని, నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించాలి
మన కడుపులో ఎలాగున్నా పైకి మంచిగా ఉండాలి
సరే, వాళ్ళ గురించి
చెప్పాడు.
ఐదుగురు కూడా నాకు సంతోష పెట్టారు. కానీ మీరు లేనిది నేను బతకలేను. అడుగడికి మీరే ఏసయ్య కనిపించిన కష్టాలు కడతేరుస్తున్నారు, నా బాధలు తెరుస్తున్నారు. ఐదుగురు నా బిడ్డలు అటువాడు. వాళ్ళని మిమ్మల్ని ప్రేమించిన మీలాగా వాళ్ళని కూడా సంతోషంగా ప్రేమించి నా బిడ్డల కన్నా ఎక్కువగా చూశారు. ఈ రోజు నాకు సంతోషం, ఆనందం. ఐదుగురు బిడ్డలు వాళ్ళే నా బిడ్డలకు వచ్చారు తండ్రి ఏసయ్య తండ్రి. నా కష్టాలు కడతీర్చి రూపాయి లేదు, టీ నీళ్ళు తాగలేదు, ఇవాళ బాధపడి తాగుతుంటే నా ఇంటికి వచ్చి నువ్వు పంపించి సహకారం చేశారు.
కదా.
నాకు అదే సంతోషం. బాబా తండ్రి ఏసయ్య తండ్రి నాయన, నా కష్టాలు తిండిలోనూ బాధలోనూ నాకు 10 మంది ఉన్నారు నా కుటుంబంలో, ఎవరు చూడలేరు చెప్తున్నారు. వీళ్ళెవరో నాకు తెలియదు. మీ గ్రూపు ఐదుగురు నాకు చూశారు, నా ప్రాణం నిలబెట్టారు. ఆకలన్నా చూశారు, నాకు ప్రాణం నిలబెట్టారు. పండుగ 4 రోజులు ఒకళ్ళ ఇంటికి వెళ్లకుండా, ఒకళ్ళు అడుక్కోకుండా, బాధపడకుండా నా ఇంట్లో నేను ఉన్నాను. నాకు ఎంత కష్టంలోనా ఏసయ్యా అంటాను, నాకు నమ్మకం అయిపోయింది. తెలియజేయటారు
లవ్ you, love you.
నాకు ఏసయ్యే బాబు నాయన తండ్రి, నా ప్రాణం నిలబెట్టాడు.
నువ్వు హ్యాపీగా ఉండు, సంతోషంగా ఉండు.
హ్యాపీ బర్త్డే చేసుకుంటాను.
Happy birthday.
మీ సుఖ సంతోషాల్లో మేము భాగమవుతాం. మీకు ఏ అవకాశం ఉన్నా, ఏ అవసరం ఉన్నా సరే మేము తలుచుకుని మేము ఆ నెంబర్ ఇచ్చేసి వెళ్తాం.
అలా
మీకు మెడికల్ టైంలో కానీ ఎమర్జెన్సీ టైంలోని ఓకే, మీ కొడుకుగా మనోళ్ళ మేము తోడే ఉంటాం.
ఈ పిల్లండి
ఏదో మీరు వచ్చారు, వచ్చినందుకు మీ గ్రూప్ సందర్భన అందరికీను దేవుడు ఆశీస్సులు, మా ఆశీస్సులు.
సరే.
ఏదో సంతోషంగా హ్యాపీగా ఉన్నాం. మీరు ఇవన్నీ సహకారం చేసి ఇచ్చారు. ఇంతకన్నా మాకు ఏం కావాలి? అడిగితేనే సహకారం చేయని రోజుల్లో అడగకుండానే సహకారం వచ్చి చేశారు. మీరు బాగోవాలి. మీరందరికీ దేవుడు ఆశీస్సులు, మా ఆశీస్సులు. మీ గ్రూప్ తరపున నేను చెప్తున్నాను మీకు.
కదా!
నైట్ వేసుకుంటావా? బాగుందా?
అదెలా?
బాగుందా నైటీ? నచ్చిందా?
సూపరు.